Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల కూడా వేరే వాళ్ళు ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ రిలేషన్ విషయంలోని రీయూనియన్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. The Devil energy, starting card, the Moon, Five of Swords, Seven of Wands, Six of Pentacles, Five of Cups, the World card, Eight of Swords, Nine of Swords, Five of Wands, Strength card, Eight of Pentacles, Ace of Cups, Ten of Swords, Three of Swords. Bottom of the deck, the Fool, Nine of Cups, Six of Swords, the Empress, Ace of Pentacles, Two of Cups. Okay. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే డెవిలిష్ ఎనర్జీస్లో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. అంటే మీ పాస్ట్ పర్సన్ మల్టీ రిలేషన్స్ ఎక్కువగా మెయింటైన్ చేయడం కానీ, ఎక్కువగా ఈ వ్యక్తి నెగిటివ్గా ఆలోచించడం కానీ, అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించలేదన్నమాట. అంటే తన గురించి మాత్రమే ఆలోచించుకునే వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది డెవిలిష్ బిహేవియర్.
ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. మల్టీ రిలేషన్స్ అనేవి చూస్ చేసుకుని మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఇక్కడ మీ విషయంలో టాక్సిక్గానే బిహేవియర్ చేశారు. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించినా, ఎంత మదర్ నేచర్తో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో టాక్సిక్గానే బిహేవియర్ చేశారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి ఇక్కడ మిమ్మల్ని డామినేట్ చేయడమే, మిమ్మల్ని కంట్రోల్ చేయడానికే ట్రై చేయడం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి career, eight of pentacles, career గురించి మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, అంటే వేరే వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేయడం, అలాగే మీ గురించి వేరే వాళ్ళు టాక్సిక్గా బిహేవియర్ చేయడం, అంటే మీ గురించి చెడుగా చెప్పడం మీ పర్సన్కి, మీ పర్సన్ని వాళ్ళు కంట్రోల్ చేయడం, వాళ్ళ గ్రిప్లో ఉంచుకోవడం, ఈ విధంగా కూడా మనకి పాస్ట్లో జరిగినట్టు కనిపిస్తుంది అనమాట. స్ట్రెంత్ అంటే ఇక్కడ వాళ్ళ సిస్టర్, మదర్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇక్కడ మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకున్నారు అనేది కూడా కనిపిస్తుంది. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ఫినాన్షియల్గా కూడా బ్యాలెన్స్ చేసుకోలేను అని చెప్పి ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మనీ పరంగా కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీకు మీ పర్సన్కి చాలా వరకు ఈ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, అంటే మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళ వల్ల చాలా వరకు మీ ఇద్దరి మధ్యన ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గొడవలు అనేవి జరిగాయి అనేది కనిపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చాలా వరకు ఇద్దరు కూడా ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం కానీ, అంటే ఒకరికి ఒకరు బాధ పెట్టుకునే మాటలు అనేవి మాట్లాడుకోవడం కానీ, ఎక్కువగా మీ పర్సన్ తన మాటలతో తన బిహేవియర్తో మిమ్మల్ని పాస్ట్లో త్రీ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టడం కానీ, అంటే మీ మనసు అనేది ముక్కలు అయిపోయే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ చేశారు తన మిలిటరీ రిలేషన్స్ తోటి, అలాగే తన బిహేవియర్ తోటి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే చాలా వరకు ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు మీతో అన్కండిషనల్ లవ్ అనేది ఉన్నట్టుగా ఈ వ్యక్తి నటించి తర్వాత తను డెవిలిష్ బిహేవియర్ అనేది బయటికి చూపించారనమాట. అంటే ప్రతి విషయంలోనే మీతో ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, మీరు ఏ రకంగా మాట్లాడితే బాధపడతారు, ఏ రకంగా మాట్లాడితే మీ అంతటా మీరే ఈ వ్యక్తి నుంచి మూవ్ ఆన్ అయిపోతారు, అంటే ఈ వ్యక్తి రిలేషన్లో ఉండడం మీకు కష్టం, ఈ వ్యక్తితో రిలేషన్ అనేది కంటిన్యూ చేయలేను అని చెప్పి ఇక్కడ మీకు మీరే బాధపడుతూ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఈ వ్యక్తి నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఆలోచనలు చేసే విధంగా కూడా ఈ వ్యక్తి చేశారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఆ వ్యక్తి మాటలతో మిమ్మల్ని అయితే బాధ పెట్టారు, మీ మనసుని గాయపరిచారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారు, డెవిలిష్ బిహేవియర్ చేశారు. ఇక్కడ మిమ్మల్ని కొట్టడం కానీ, అంటే మీ ఇద్దరి మధ్యన కొట్లాట జరగడం కానీ, చాలా వరకు మిమ్మల్ని ఈ వ్యక్తి బాధ పెట్టడం కానీ, ఇక్కడ వెన్నుపోటు, నమ్మక ద్రోహం అనేది చేయడం కానీ చేశారనమాట చాలా వరకు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి రిలేషన్లో మీరు పాస్ట్లో హ్యాపీగా ఫీల్ అయిన రోజుల కన్నా ఎక్కువగా బాధపడుతూ రోజులు గడిపినవి ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఒకవైపు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నవి, ఒకవైపు తను చేసిన ఈ వెన్నుపోటు, నమ్మక ద్రోహం ఏదైతే ఉందో దాని నుంచి బయటకు రాలేక మీరు బందీ అయిపోయి ఆ ఆలోచనలతో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కూడా మనకు పాస్ట్లో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మిమ్మల్ని ఇంత దారుణంగా ఏ విధంగా మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారనమాట. అంటే తనతోటే మీ లైఫ్ అనేది మీరు ఊహించుకున్నారు, మీ పర్సన్ ఉంటే మీ లైఫ్లో మీరు అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పి మీరు ఫీల్ అయ్యారనమాట పాస్ట్లోనే. బట్ తను ఎందుకు ఇంత మిమ్మల్ని బాధ పెట్టారు, అంత నమ్మకాన్ని పెంచుకున్న వ్యక్తి మిమ్మల్ని ఎలా దూరం చేశారు, మిమ్మల్ని ప్రజెంట్ ఎందుకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళే విధంగా మాట్లాడుతున్నారు, మీతో గొడవలు పెడుతున్నారు, ఇలా మిమ్మల్ని మీరే ఆలోచనలు అనేవి చేసుకుంటూ ఆ వ్యక్తి ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చెయ్యరు అని చెప్పి మీరు అనుకున్నారనమాట. బట్ మిమ్మల్ని మోసం చేసే ఆలోచనని ఎప్పుడైతే ఈ వ్యక్తి చేశారో ఫైవ్ ఆఫ్ సోర్స్, బట్ మళ్ళీ మిమ్మల్ని మోసం చేసి కూడా ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవ్వకుండా ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ హ్యాపీగా ఫీల్ అవ్వడం చూసి మిమ్మల్ని మీరు చాలా వరకు పెయిన్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేకపోయారు, మీ కెరియర్పై మీరు ఫోకస్ చేయలేకపోయారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. చాలా వరకు ఈ బాధ నుంచి మీరు బయటకు రాలేక బందీ అయిపోయి ఆలోచనలతో మీరైతే సఫర్ అయ్యారు పాస్ట్లోని అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
The fool. పాస్ట్లో ఇక్కడ మీరు ఈ వ్యక్తి ఏదైతే స్టెప్ తీసుకుంటున్నారో ఆ స్టెప్ తీసుకునే ముందు మీరు చాలా వరకు ఈ వ్యక్తికి అయితే చెప్పారనమాట, బ్రతిమలాడారు. అంటే తను అటువంటి డిసిషన్ అనేది తీసుకోవద్దు, తన లైఫ్లో ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు, మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వద్దు అని చెప్పి చాలా వరకు బ్రతిమలాడారనమాట. బట్ ఈ వ్యక్తి అయినా కూడా వినకుండా, అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా డాగ్, అంటే ఇక్కడ ఈ వ్యక్తి మంచి కోరి మీరు చెప్పినా కూడా ఈ వ్యక్తి ఆలోచించకుండా, నేను చెప్పాను కదా ఈ వ్యక్తి ఎక్కువగా నెగిటివ్గానే ఆలోచిస్తారు, ఎదుటి వాళ్ళ విషయాల్లోనే, పాజిటివ్గా ఆలోచించే వ్యక్తి కాదు అని చెప్పాను కదా. మీరు అంత మంచి చెప్పినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో నెగిటివ్గానే ఆలోచించారనమాట. అంటే మీ గురించి ఆలోచించి చెప్తున్నారు, మీ స్వార్థం అనేది చూసుకుంటున్నారు. ఇలా ఈ వ్యక్తి అనుకుని ఇక్కడ ఈ రిలేషన్ అనేది బ్రేక్ చేసి వేరే వారి లైఫ్లోకి అయితే స్టెప్ తీసుకున్నారు. బట్ ఇక్కడ ఏంటి, ఈ స్టెప్ తీసుకోగానే తను అనుకోలేదనమాట, ఫుల్ఫిల్ చేసుకుంటాను అని చెప్పి అనుకున్నారు. బట్ ఇక్కడ తను ఒక లోయలో పడిపోయారు అనేది ఇప్పుడు అర్థమైందనమాట. తనకి పాస్ట్లో అర్థం కాలేదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఆ లోయలో నుంచి బయటకు రాలేక ఈ విధంగా బందీ అయిపోయారు. 8 ఆఫ్ సోర్స్ అంటే తనకి మార్గం, దారి కూడా కనిపించట్లేదు అనమాట దాని నుంచి బయటకు రావడానికి. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది కనిపిస్తుంది. అది కూడా ఈ మల్టీ రిలేషన్స్ వల్ల అవ్వచ్చు, లేదంటే ఎవరైతే ఇక్కడ మీ పర్సన్ని పాస్ట్లో కంట్రోల్ చేశారో వాళ్ళ వల్ల. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, మీకు వెన్నుపోటు పొడిచినందుకు అనేది అయితే మనకి ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు తను ఈ డెవిలిష్ బిహేవియర్ వల్లే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి ఇలా బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. ఈ బందీ నుంచి బయటికి రాలేకపోతున్నారు. అంటే ఇక్కడ ఈ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఎవరో ఒక పర్సన్స్ దగ్గర ఈ వ్యక్తి చిక్కుకుపోయారనమాట. వాళ్ళ నుంచి విడిపించుకుని బయటకు వచ్చే మార్గం అనేది కూడా ఈ వ్యక్తికి కనిపించట్లేదు. దానివల్ల ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో తను చేసింది ఏదైతే ఉందో అవన్నీ కూడా తలుచుకుంటూ నమ్మక ద్రోహం, చీటింగ్, మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ, మల్టీ రిలేషన్స్ కానీ, మీతో గొడవల ప్రతి చిన్న విషయానికి కూడా మీతో గొడవలు పడడం కానీ, మీకు వాల్యూ ఇవ్వకుండా మాట్లాడడం కానీ, అంటే మీరు ఎంత మదర్ నేచర్తో అన్కండిషనల్ లవ్ అనేది చూపించినా కూడా ఈ వ్యక్తి మీరు తన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి అపార్థం చేసుకుని మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, మీ మనసు ముక్కలయ్యే విధంగా మాట్లాడడం కానీ ఈ వ్యక్తి చేశారు కదా. ఇప్పుడు అవన్నీ కూడా ఎక్కడైతే చిక్కుకుపోయి ఉన్నారో అక్కడే ఉండి ఈ వ్యక్తి ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, తనకి తను ప్రొటెక్షన్ అనేది ఇచ్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది.
ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఒక రిలేషన్లో బందీ అయిపోయి చాలా వరకు ఓవర్గా థింక్ చేస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ దగ్గర ఈ విధంగా టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ, మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకుని ఇక్కడ మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ చేయడం, అంటే ప్రతి చిన్న విషయానికి కూడా మీ పర్సన్ని డామినేట్ చేయడం కానీ ఈ విధంగా చేస్తున్నారనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్కి అన్కండిషనల్ లవ్ అనేది వాళ్ళ నుంచి రాకపోగా మీ పర్సన్ ఏదైతే విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అనుకున్నారు కదా, అవేమీ అవ్వకపోగా తను ఇంకా ఎమోషనల్గా బాధపడుతూ ఇంకా తను ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది బందీ అయిపోయే విధంగా మారిపోయింది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ కెరియర్ పరంగా కూడా ఈ వ్యక్తి ఎటువంటి బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి ఉన్నారు అనేది కనిపిస్తుంది. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వ్యక్తి దగ్గర నుంచి ఫైనాన్షియల్గా మనీ అనేది తీసుకోవడం కానీ, వాళ్ళకి ఈ వ్యక్తి ఇన్వెస్ట్ చేయలేని స్థితిలోకి వెళ్ళిపోవడం కానీ, మీ పర్సన్ని ఏదో ఒక రకంగా వాళ్ళు కంట్రోల్ చేయడానికే ట్రై చేయడం కానీ, లేదంటే మీ పర్సన్ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ ఇలా ప్రజెంట్ అయితే జరుగుతుంది అనేది కనిపిస్తుంది. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా వరకు ఈ వ్యక్తి ఎమోషనల్గా ఒకవైపు బాధపడుతున్నారు, ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీరు చూపించిన లవ్ ఏదైతే ఉందో అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తికి అవసరం లేదు అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఆ టైంకి మల్టీ రిలేషన్స్ ఉండడం వల్ల మీరు చూపించిన ప్రేమ అనేది ఈ వ్యక్తికి అంతగా కనిపించలేదు. మీరు ఎంత అమ్మ ప్రేమని చూపించినా కూడా ఈ వ్యక్తికి ఇబ్బందిగా అనిపించింది అనమాట. అంటే మీరు చూపించిన కేరింగ్, అఫెక్షన్, లవ్ ఏదైనా కూడా ఈ వ్యక్తికి విసుగ్గా ఫీల్ అయ్యేవారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఆల్రెడీ వేరే వారి రిలేషన్లో ఉండడం వల్ల మీకు కాల్ చేసి మాట్లాడడం అవ్వచ్చు, లేదంటే మిమ్మల్ని మీట్ అవ్వడం అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తికి చాలా చిరాకు పుట్టేది అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ విషయంలో తనకి బోర్ కొట్టడం కానీ, మీతో మాట్లాడాలి అని చెప్పి వ్యక్తికి అనిపించకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, మీరే తన నుంచి మూవ్ ఆన్ అయిపోయే విధంగా బిహేవియర్ చేయాలి అని కూడా చాలా ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఈ వ్యక్తి బిహేవియర్ చేశారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తికి ఆ టైంలో మీ ప్రేమ అనేది కనిపించలేదు. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ అంటే ఇక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు కదా, ఇప్పుడు మీ ప్రేమ అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. మీ వాల్యూ అనేది తెలుస్తుంది. ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ ఎందుకు నేను పాస్ట్లో నా పర్సన్తో ఈ విధంగా, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గొడవలు పడుతూ తన్ని ఇబ్బంది పెడుతూ, అంటే చాలా వరకు నా మాటలతో తన మనసు అనేది ముక్కలయ్యే విధంగా బిహేవియర్ చేశాను. తను ఎంత చెప్పినా కూడా నేను వినకుండా రాంగ్ స్టెప్ అనేది తీసుకున్నాను. ఈ రోజుని ఈ మల్టీ రిలేషన్స్ వల్ల నా లైఫ్ అనేది ఈ విధంగా బందీ అయిపోయి చిక్కుకుపోయాను ఈ మల్టీ రిలేషన్స్లో. లేదు అంటే ఇక్కడ నా పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వారి మాటలు విని ఇక్కడ టాక్సిక్ పర్సన్స్ నా కెరియర్ గురించి ఆలోచించుకుని నేను నా లైఫ్లో నేను మోసపోయాను అని చెప్పి ఇప్పుడు ఎమోషనల్గా ఈ వ్యక్తి బాధపడుతున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట ప్రజెంట్ ఎనర్జీస్లోని. ఎందుకంటే ఈ వ్యక్తి ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నా కూడా బయటికి కనిపించకపోయినా తన మనసులో నైట్ నిద్రపోయే ముందు ప్రశాంతత అనేది లేకుండా తను చేసింది ఏదైతే ఉందో పాస్ట్లో దాన్ని తలుచుకుంటూ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఉంటూ తన లైఫ్ అనేది లీడ్ చేస్తూ కెరియర్ పైన ఫోకస్ చేస్తూ మనీ పరంగా బ్యాలెన్స్ చేసుకుంటూ తన లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉండును. నా లైఫ్లో నేను ఏవైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకున్నానో వాటిలన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకుంటూ ఎమోషనల్గా కూడా నేను స్ట్రాంగ్గా ఉండి ఎవరి కంట్రోల్లో ఉండకుండా బ్యాలెన్స్ చేసుకోగలుగుతూ నా లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తూ ఉండును. బట్ నేను తీసుకున్న ఈ రాంగ్ స్టెప్ వల్ల నా లైఫ్ అనేది ఈ విధంగా చిక్కుకుపోయింది. నా సంతోషాన్ని నేను దూరం చేసుకున్నాను ఈ మల్టీ రిలేషన్స్ వల్ల, లేదంటే వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఎనర్జీస్లో ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి అంటే తనంతట తనే తన తప్పు అనేది తెలుసుకున్నారు. ఈ విషయంలో తను చేసింది ఏంటి అనేది తను పదే పదే ఆలోచించుకుంటున్నారు. ఒకవైపు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒకవైపు ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది, తన్ని తను ప్రొటెక్షన్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి ప్రజెంట్. తనకి ఎటువంటి దారి కనిపించట్లేదు, అన్ని మార్గాలు కూడా మూసుకుపోయి ఈ విధంగా అంటే తన కళ్ళకి గంతలు కట్టి తన్ని ఒక బందీ చేసి తనకి బయటికి వెళ్ళడానికి ఎటువంటి మార్గం అనేది ఇక్కడ కనిపించట్లేదు అనమాట ఈ వ్యక్తికి. అంటే తన్ని ఎవరో బందీ చేస్తున్నారు, తనకి ఎటువంటి మార్గం అనేది ఈ బందీ నుంచి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ విధంగా ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఆలోచనలు అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది. తన సిచ్యువేషన్ అనేది కూడా ఆ విధంగానే ఉంది. ఇక్కడ చాలా వరకు న్యూ పర్సన్ గురించి రీడింగ్ కావాలి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చేశాను, నా ఛానల్లో ఒకసారి వెతకండి, న్యూ పర్సన్కి సంబంధించి వీడియోస్ కనిపిస్తాయి. రీసెంట్గానే చేశాను నేను. అలాగే టుమారో నేను చేస్తానన్నమాట న్యూ పర్సన్కి సంబంధించి రీడింగ్.
ఇక్కడ ఏంటంటే పాస్ట్లో ఈ వ్యక్తి మల్టీ రిలేషన్స్ అనేవి తన లైఫ్లో ఉన్న టైంలో ఈ వ్యక్తికి జెన్యున్ లవ్ అనేది అవసరం లేదు, దాని వాల్యూ ఏంటి అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కాలేదనమాట, తెలుసుకోలేకపోయారు. బట్ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. ఇప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల, ఇక్కడ తను వేరే చోట బందీ అయిపోవడం వల్ల, చిక్కుకుపోవడం వల్ల ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అంటే మల్టీ రిలేషన్స్ కాదు, ఎవరి లైఫ్లోనైనా కూడా అన్కండిషనల్ లవ్ అనేది చూపించే పర్సన్ ఒకరైనా ఉండాలి అనే విషయం ఇప్పుడు అర్థమయ్యి మీ వాల్యూ ఈ వ్యక్తికి తెలిసి ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీకు చేసిన నమ్మక ద్రోహానికి, వెన్నుపోటుకి. అప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మల్టీ రిలేషన్స్ ఉంటే చాలు నా లైఫ్లో ఈ విధంగానే అనుకున్నారనమాట. లవ్ అనేది ఏంటి, అన్కండిషనల్ లవ్ అంటే ఏమిటో కూడా ఈ వ్యక్తికి అర్థం తెలియలేదు. ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు తను ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎండ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉంటేనే తన విష్ఫుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఇలా ఈ విధంగా ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ అనేది భయంతో ఉంది అనేది కనిపిస్తుంది. ధైర్యం అనేది కూడా మీ పర్సన్ అయితే కోల్పోయారు. పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేయడం కానీ, డామినేట్ చేయడం కానీ ఏ విధంగా అయితే ఉండేవారో, బట్ ఇప్పుడు ఏంటంటే తన లైఫ్లో తనైతే భయపడుతున్నారు, ధైర్యం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది మనకి అర్థమవుతుంది అనమాట. ఈ వ్యక్తి విషయంలో యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. నైన్ ఆఫ్ సోర్స్ చూస్తున్నారు కదా, 2 కార్డ్స్. యూనివర్స్ కూడా మనకి అదే కార్డ్ ఇచ్చారు, same. Six of swords same చూస్తున్నారు కదా, 2 కార్డ్స్ వస్తున్నాయి అనమాట అన్నీ కూడా. యూనివర్స్ కూడా ఇక్కడ పాస్ట్లో మీ విషయంలో ఈ వ్యక్తి ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో అదే మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఈ వ్యక్తి వచ్చారు అని చెప్పి ఎమోషనల్ అయిపోయి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కానీ, ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కానీ చెయ్యొద్దు. మీరు స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేశారు, మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. ఈ వ్యక్తి వల్ల మీరైతే చాలా వరకు గిల్టీగా కూడా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి అనమాట. అంటే ఈ వ్యక్తి లైఫ్లోకి మీరు ఎందుకు వచ్చారు, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎందుకు అంత నమ్మకం పెట్టుకున్నారు, ఎందుకు అంత అన్కండిషనల్ మదర్ నేచర్ లవ్ అనేది చూపించినా పట్టించుకోలేదు, ఇలా మిమ్మల్ని మీరైతే ఫీల్ అవుతూ గిల్టీగా కూడా ఫీల్ అయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట మీ లైఫ్లోనే. అందుకే యూనివర్స్ ఒక్కసారి గుర్తు చేస్తున్నారు మీకు. అందుకే మనకు అన్నీ కూడా సేమ్ 2 కార్డ్స్ వచ్చాయన్నమాట.
మీరు ఎటువంటి కన్ఫ్యూజనెస్లో ఉండొద్దు. మీరు అన్నీ కూడా క్లియర్గా ఆలోచించుకోండి. మీ కన్ఫ్యూజనెస్ని పక్కన పెట్టండి. మీరు ఇలా కళ్ళకు గంతులు కట్టుకుని ఏది కూడా చూసి చూడలేనట్టుగా కన్ఫ్యూజనెస్లో ఆలోచనలు అనేవి చేసుకుని డిసిషన్ తీసుకోవద్దు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక రీయూనియన్ అనేది మీరు వెంటనే చెయ్యొద్దు, టైం తీసుకోండి. Page of wands, knight of pentacles అంటే స్లో మూమెంట్ ఎనర్జీ, అంటే లేట్ అయినా పర్వాలేదు, ఎంత టైం పట్టినా పర్వాలేదు. ఈ వ్యక్తిలో ప్రాపర్గా మార్పు వచ్చిందా లేదా, అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా ఇప్పుడు ఉన్నారా లేదా, అటువంటి బిహేవియర్ అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుందా లేదా, లేదంటే ఇక్కడ పాజిటివ్గా మారారా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుని అప్పుడు మీరు ఈ వ్యక్తి ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయండి, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి వల్ల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు. అవన్నీ కూడా మీరు ఒక్కసారి గుర్తు చేసుకుని డిసిషన్ అనేది తీసుకోండి. వెంటనే మీరైతే డిసిషన్ తీసుకోవద్దు, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ధైర్యంగా మీరు ఏదైనా కూడా ముందుకు వెళ్ళండి. యూనివర్స్ అయితే అదే చెప్తున్నారనమాట, మీకు అదే సజెషన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత సఫర్ అయ్యారు అనేది మీకు తెలుసు కనుక దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. చూసారు కదా ఎంత యాక్యురేట్గా వచ్చాయి అన్నీ కూడా మనకి 2 2 కార్డ్స్ వచ్చాయి. అంటే మనకు రీడింగ్లో వచ్చిన కార్డ్స్ యూనివర్స్ కూడా మీకు అదే సజెషన్స్ అయితే ఇస్తున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు. ఇదేనండి వాటి రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి, మీ వాల్యూ అనేది ఈ వ్యక్తి తెలుసుకోవాలి అని చెప్పి మీరు I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. మేనిఫెస్టింగ్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.